కామారెడ్డి జిల్లాలో పంట రుణం పేరుతో భారీ స్కామ్ వెలుగు చూసింది. రుణాల పేరుతో రైతులకు భారీగా టోకరా వేసింది స్థానిక గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం. ప్రభుత్వ రుణమాఫీతో ఈ భారీ స్కామ్ వెలుగులోకి వచ్చింది. నిజామాబాద్లోని నాందేవాడ యూనియన్ బ్యాంక్ నుంచి రైతుల పేరుపైన గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ రుణాలు తీసుకుంది. రైతుకే తెలియకుండా 2500 మంది రైతుల దరఖాస్తులతో ఈ రుణాలు జారీ అయినట్టుగా తెలుస్తోంది. తొలి విడతలో లక్షలోపు రుణాలు ఉన్న రైతులకు రుణమాఫీ చేసింది ప్రభుత్వం. తాజాగా ఆ రుణమాఫీ మెసేజెస్ రావడంతో తాము ఎలాంటి రుణం తీసుకోకుండా తమకు మెసేజెస్ రావడం ఏంటని ఆందోళన పడ్డ రైతులు బ్యాంకుకు వెళ్లి ఆరా తీశారు. దీంతో గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ భారీ స్కామ్ వెలుగులోకి వచ్చింది. గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం, బ్యాంక్ అధికారులు కుమ్మక్కై ఈ స్కామ్ చేసినట్టుగా రైతులు, స్థానికులు ఆరోపిస్తున్నారు. తమకు తెలియకుండా బ్యాంక్ అధికారులు ఫ్యాక్టరీకి రుణాలు ఎలా మంజూరు చేస్తారంటూ మండిపడుతున్నారు. కాగా తాజాగా ప్రభుత్వం రుణమాఫీ చేసిన వారిలో బాధితుల్లో ఉన్న 2500 మందిలో ఇప్పటి వరకు 2100 మందికి రుణమాఫీ జరిగుంటుందని వ్యవసాయ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ లెక్కన వీరందరి రుణాలు కలిపితే దాదాపు కోటి రూపాయల పైనే ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. తమ పేరుతో కోటి రూపాయల వరకు గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం లబ్ధి పొందిందని రైతులు ఆరోపిస్తున్నారు. ఇంకా ఎంతమంది బాధితుల పేరుతో ఫ్యాక్టరీ యాజమాన్యం రుణాలు తీసుకుందో అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే రైతులు మేల్కొనాలని బ్యాంక్ అధికారులు కూడా సూచిస్తున్నారు. మరోవైపు ఫ్యాక్టరీ యాజమాన్యం పైన సమగ్ర విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు.
రైతుల పేరిట రుణాలు తీసుకున్నట్టు ఈ రోజు లక్షలోపు రుణాలు తీసుకున్నట్టుగా తేలింది. మరి ఇంకా 2 లక్షల రుణాలలో ఎంతమంది రైతులు ఉన్నారో తెలియదు, కానీ ఈ రోజు మాత్రం 400 పైచిలుకు రైతులు మరి లక్షలోపు రుణాలు తీసుకున్నారు. వారికి మాఫీ అయినట్టు మరి సమాచారం ఫోన్లకు రావడంతో మేమైతే అప్పు తీసుకోలేం. మరి అప్పు ఎక్కడి నుంచి వచ్చింది? నామదేవ్వాడ నిజామాబాద్ యూనియన్ బ్యాంకులో తీసుకున్నట్టుగా మాకు సమాచారం రావడంతో ఆ రైతులు మమ్మల్ని కలిసి మరి ఇట్లా మాకు అన్యాయం జరిగిందని చెప్తే మేమే ఈ రోజు ఫ్యాక్టరీ యాజమాన్యం దగ్గర పోతే కూడా వాళ్ళు కలవడానికి నిరాకరించారు. కాబట్టి ఇప్పుడే కాదు, గత ప్రభుత్వం మాఫీ చేసినప్పుడు కూడా మరి యాజమాన్యం రైతుల పేరిట రుణమాఫీ అయిన డబ్బులను మింగేసినట్టు అనుమానం వస్తుంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి.
రైతులకు గాయత్రి షుగర్ ఫ్యాక్టరీలో అగ్రిమెంటు పేరు చెప్పి వాళ్ళ పేరు మీద రుణాలు తీసుకురని రైతులు మా దృష్టికి తేవడం జరిగింది. తెస్తే రైతుల దగ్గరకు పోయి అడిగితే రైతుల ఫోన్లకు రుణమాఫీ అయినట్టు మెసేజ్ రావడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా మీరు రుణాలు కట్టాలి, మీరు అప్పు ఉన్నారని చెప్పి రైతులకు మెసేజ్ వచ్చి.
బాకీ తీసుకోకపోతే నా పేరు మీద ఎందుకు మాఫీ వచ్చిందని చెప్పేసి నేను మన వడ్లూరు ఎల్లారెడ్డి తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మేనేజర్కు తెలుసుకోవడం జరిగింది. తెలిస్తే ఈడ మీది ఏం లేదు అబ్బా, ఏదైనా ఉంటే ఫ్యాక్టరీలో అడిగి చూడురి, వాళ్ళే తప్ప వేరే ఏం లేదు అక్కడ అని చెప్పేసి చెప్పారు. మరి ఏవో ఫోన్ చేస్తే మేమే తీసుకున్నాము, రైతు పేరు మీద తీసినాము, హార్వెస్టింగ్ కోసం అంటే లేబర్ గురించి తీసినాం మీ పేర్ల మీద, మీరు అప్పుడు అన్ని అగ్రిమెంట్ ఫారాల మీద సంతకాలు పెట్టి ఫోటోలు ఇచ్చారు కదా, దాని మీదనే తీసినాము. ఇది 2005 నుంచి నడుస్తుంది. బ్యాంకులు కట్టడం లేట్ అవడం వల్ల మీకు వచ్చింది తప్ప మీకేం భయం లేదు, మీరు కట్టాల్సిన పని లేదు, మీకు ఏం కాదని చెప్పి చెప్తుండేవో.